కామ్రేడ్స్, ఈరోజు ప్రపంచ కార్మిక వర్గం శ్రమజీవులు పండగ చేసుకునేటువంటి పర్వదినం. ప్రపంచ కార్మిక వర్గానికి మేడే ఒక దిక్సూచి. ఎందుకంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పది గంటల కోసం, ఎనిమిది గంటల పని విధానం కోసం అమరవీరులు రక్తం సమర్పించి ఇవాళ మేడే అనేదాన్ని మనకి స్ఫూర్తిగా నిలిచే విధంగా ఎనిమిది గంటల పని విధానం కానీ, సంఘాలు కానీ, ఐ కార్మిక వర్గ ఐక్యతని చాటి చెప్పినటువంటి రోజు మేడే. ఆ మేడే స్ఫూర్తితోనే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాటాలు చేసినటువంటి పర్వదినం. కానీ ఈరోజు పద్దెనిమిది గంటల పనిదినం ఏదైతే పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మిక వర్గం ఎనిమిది గంటల పని విధానం సాధించుకుంటే, మళ్ళీ నేడున్న పాలక వర్గం ఈరోజు ఎనిమిది గంటల పని విధానం కానీ, కార్మిక చట్టాలు సంఘాలు పెట్టుకున్నటువంటి హక్కును కానీ, లేదా కార్మిక సమస్యల మీద పోరాటం చేసేటువంటి హక్కును కూడా హరించే విధంగా ఇవాళ భారతదేశంలో కార్మిక చట్టాలన్నింటినీ మార్పు చేస్తూ ఉన్నారు. ఇవాళ కార్మిక చట్టాలతో, కార్మిక జీవితాలతో కేంద్రంలో ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక సంఘాల చట్టాలని ఇవాళ నాలుగు కోడ్లుగా మార్చి మరొకసారి శ్రమ దోపిడీకి కార్మిక వర్గాన్ని గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు అనేవి తీసుకొస్తే మనం సంఘం పెట్టుకోవడం కానీ, మన హక్కుల కోసం పోరాడడం కానీ, లేదా ఇది మా హక్కు కదా అది ఎందుకు అని చెప్పి యజమానులు అడిగే హక్కు కానీ సర్వం కోల్పోయేటువంటి పరిస్థితి ఇవాళ. ఆనాడు తెల్లదొరలు మనం పరిపాలించారు, బానిసలుగా చూశారని ఏదైతే ఆ రోజు మనం వింటున్నామో, ఈ రోజు వింటున్నామో అదే పరిస్థితి ఇవాళ మళ్ళీ మనకు రాబోతా ఉంది. అందుకే నాలుగు లేబర్ కోడ్లని ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం బలవంతంగా మన మీద దుద్దింది. ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు అనేవి మనకి ఉరితాళ్ళు కార్మికులకి, ఇవాళ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి కానీ, ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, సర్వ కార్మిక వర్గానికి కూడా ఈ నాలుగు లేబర్ కోడ్లు అనేవి తీవ్ర నష్టాన్ని కలిగించేవిగా ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్ల వ్యతిరేకంగా మనం మనం పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధం కావాలి. అదేవిధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు అనేదాన్ని మనం పోరాటం చేసి సాధించుకున్నాం. కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా ఇవాళ అనేకమైన సదుపాయాలు మనం గతంలో అందుకున్నాం. కానీ ఇవాళ కార్మిక యొక్క సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా గత ప్రభుత్వం ఎత్తేయడం వల్ల ఇవాళ కార్మికులకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. నిన్న మన తిరుపతిలో ముగ్గురు కార్మికులు చనిపోయినటువంటి పరిస్థితి చూసాం. ఇవాళ చనిపోయినా, పిల్లల పెళ్లిళ్ళైనా, డెలివరీకి వచ్చినా బోర్డు ద్వారా అనేక సదుపాయాలను మనం అందుకున్నాం.
లేబర్ జనరల్ లేబర్.
ఇవాళ అన్ని కూడా కోత విధించారు, బోర్డుని సాపు చుట్టి పక్కన పెట్టారు. కార్మికులు మనం కార్మిక భవన నిర్మాణ కార్మికుల తరపున ఒకటి అడుగుతున్నాం, మేము అడుగుతుంది ప్రభుత్వ డబ్బులు కాదు, మా కష్టార్జితంతో మేము కట్టుకున్నటువంటి సభ్యత్వం ద్వారా వచ్చేటువంటి నిధుల నుంచి మా డబ్బులు మాకు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకు నొప్పి అని చెప్పి ఇవాళ మనం అడుగుతా ఉన్నాం. అందుకనే గత